Hi viewers, welcome to Junnu smart thoughts. నేను ఈరోజు మీకు చాలా చాలా ఈజీగా అండ్ టేస్టీగా మామిడికాయతో పులిహోర ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, ఓకేనా? దీనికోసం నేను ఒక గ్లాస్ వరకు బియ్యం తీసుకొని వాష్ చేసేసుకొని అన్నం వండుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత మామిడికాయని పీల్ తీసుకొని తురుముకున్నాను. అలానే ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ అనేది తీసుకున్నాను పోపు కోసం. దాంట్లో ఒక మూడు వరకు ఎండుమిర్చి, అలానే ఒక మూడు వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో పోపు అనేది యాడ్ చేస్తున్నాను. ఒక వన్ స్పూన్ మినప్పప్పు, వన్ స్పూన్ పచ్చిపప్పు తీసుకున్నాను. అలానే టూ స్పూన్స్ వరకు ఆవాలు కూడా తీసుకున్నాను అనమాట. అలానే వన్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేస్తాను అనమాట. మీరు కావాలంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, నేనైతే వేయలేదు. పల్లీల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లో కరివేపాకు అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. తర్వాత దీంట్లో ఒక క్యారెట్ తురుము తీసుకున్నాను అనమాట. క్యారెట్ వేస్తే చాలా చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. అలానే పసుపు అనేది పోపులో వేస్తే రైస్కు బాగా పడుతుంది అనమాట. అలానే తురుముకున్న మామిడికాయ తురుముని దీంట్లో వేస్తాను. ఒక కొంచెం జీడిపప్పు కూడా వేసుకోండి మీ దగ్గర ఉంటే, నేనైతే నాలుగు వేసుకున్నాను. చక్కగా ఇవంతా దీనికి పట్టేంత విధంగా కరెక్ట్గా కలుపుకోండి పోపు. తర్వాత నేను రైస్లో సాల్ట్ కొంచెం అనేది మామిడికాయ తురుముని పోపులో వేసాను కదా, ఇంకొంచెం ఇట్లా పక్కన పెట్టుకున్నాను. దీంట్లో యాడ్ ఇట్లా యాడ్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. అలానే పోపును కూడా ఈ రైస్లో వేసేసుకొని చక్కగా రైస్కు పట్టేలా చిన్నగా కలుపుకోండి. అంతే, సింపుల్గా అండ్ టేస్టీగా మామిడికాయ పులిహోర అనేది రెడీ అయిపోయింది. మనం రెగ్యులర్గా చింతపండుతో, నిమ్మకాయతో, అలాంటి దబ్బకాయతో అలా చేసుకుంటాం కదా, అలా కాకుండా ఈ సీజన్లో దొరికే మామిడికాయతో చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా అయిపోయిద్ది. ప్రసాదంలో కూడా చేసుకోవచ్చు అనమాట దీన్ని, ఓకేనా? Please subscribe me. Thank you friends.